కిలోంకోట పంచాయతీ,
మా కిలోంకోట పంచాయితీ,
మండలం.
మాకు జీ మాడుగుల మండలం. మా ఊర్లో నీళ్ళు లేదు. 60 అడుగుల్లో
కుళాయిలు ఇచ్చారు కానీ కుళాయిలకు నీళ్ళు రావు.
కుళాయిలు ఇచ్చారు కానీ నీళ్ళు రావట్లేదు.
మేము కింద ఊటకి వెళ్ళాలంటే 60 కిలోమీటర్, 6 కిలోమీటర్, మరి 60 అడుగుల్లో లోతుకి వెళ్ళాలి.
ఊటకి వెళ్ళాలంటే 60 అడుగుల్లో లోతుకి వెళ్ళాలి.
ఇప్పుడు మరి
తెచ్చుకోవాలి.
ఇప్పుడు తెచ్చుకోవాలి.
అప్పుడు చాలా ఇబ్బందిగా ఉందండి.
చాలా ఇబ్బందిగా ఉంది.
గవర్నమెంట్ వారు మీరే మాకు
మీరే గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇవ్వాలి.
కొంచెం దగ్గరికి రా. ఓకే.
కంప్యూటర్.
ఇది జీమాడుగుల మండలం కిల్లంకోట పంచాయితీ సుబ్బులు గ్రామం అండి. ఇక్కడ మంచినీరు సమస్య అధికంగా ఉంది. గత ప్రభుత్వం హయాంలో ఇక్కడ ఒక ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాం పెట్టి ఏం చెప్పించారంటే ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ చెల్లెమ్మకి ట్రైనింగ్ ఇచ్చారు. సపరేట్గా 2-3 రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ ఏ సమస్య లేదు, చాలా బాగుంది అని చెప్పేసి చెప్పించారు. ఇక్కడ చూస్తే నీళ్లు లేవు. బయట నుంచి తెచ్చుకోవాలంటే 60 అడుగులు కింద దిగి నీళ్ళు తెచ్చుకోవాలి. ఇక్కడ ట్యాంకు మరమ్మతు చేసి పెట్టారు, దాన్ని కూడా సరైనటువంటి కనెక్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు దాకా చూడండి, ఇదిగో నీళ్ళు ఏమైనా వస్తున్నాయో చూడండి. వాటర్ లేకపోవడం వీళ్ళు కిందకెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఆ గొడ్డు దగ్గర ఆ గడ్డ లోపల ఉంది, అక్కడ దిగి 60 అడుగులు కింద దిగి తెచ్చుకోవాలి నీళ్ళు. ఇన్నంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఉన్న అధికారులు నిర్లక్ష్యంతో లేదా పాలకులు నిర్లక్ష్యంతో పై అధికారులకి లేదా సీఎం లెవెల్ వాళ్ళకి మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం హయాంలో ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉంది అని చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చి మరి మాట్లాడించారు అధికారులు. మరి ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్నట్టు సమస్యను వెలికి తీసినప్పుడు ఖచ్చితంగా యథావిధిగా ఆ సమస్యను బయట ప్రపంచానికి తెలియజేయాలి తప్ప ఇక్కడ ఉన్న సమస్య ఒకటి బయట ప్రపంచానికి తెలియజేసేది ఒకటి. ఖచ్చితంగా ఇటువంటి ద్వంద్వ వైఖరిని అధికారులు కానీ నాయకులు కానీ మానుకోవాలి. ఉన్నది ఉన్నట్టుగా సమస్యను తెలియజేస్తే ఏదో ఒక రోజు ఆ సమస్య పరిష్కారం అనేది దొరుకుతుందని చెప్పేసి మేమైతే భావిస్తాం. ఖచ్చితంగా ఈ సుబ్బులు గ్రామంలో వాటర్ సమస్యను పరిష్కరించే దిశగా సంబంధిత అధికారులు ఆలోచన చేయాలని చెప్పేసి గ్రామం తరఫున డిమాండ్ చేస్తున్నాం.